Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కాంతి కిరణ్ గారితో ఉన్నాము. బీజేపీ పార్టీ హిందుత్వ పార్టీ అని మీరు చెప్తూ వస్తుంటారు. అలాగే దేవుళ్ళకు సంబంధించి ఎక్కడైనా ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే మీరు ముందుండి మాట్లాడతారు. అలాంటిది శబరిమలలో అయ్యప్పమాల భక్తులు ఎవరైతే అక్కడికి వెళ్ళి క్యూ లైన్ గురించి అడిగితే అక్కడ అసభ్యకరంగా అక్కడ సెక్యూరిటీ ప్రవర్తించడము, వాళ్ళకి వసతులు సరిగా కల్పించకపోవడం లాంటివి వినిపిస్తున్నాయి. ఏమంటారు ఈ విషయం మీద?
కేరళ మలయాళ ప్రాంతంలో ధర్మశాస్త్ర రూపంగా సాక్షాత్తు దైవం వెలిచిన చోటు. అటువంటి పవిత్ర క్షేత్రము చాలా కన్జర్వేటివ్ బ్రాహ్మణిజం ఉన్న ఒక క్షేత్రం అది. అంటే అక్కడ ఉన్న నంబూద్రీలు వాళ్ళందరూ కూడా తంత్రిలు ఎంతో కఠినమైన నియమాలతోని ఆ స్వామివారిని ఉప ఉపాసన చేస్తూ ఉంటారు. అదే రకంగా కార్తీక మాసం నుంచి మొదలుకొని సంక్రాంతి వరకు కూడా యావత్తు భారతదేశంలో హిందూ అన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒకసారైనా సరే నేను ఆ ధర్మశాస్త్రాన్ని దర్శించుకోవాలి అనే సంకల్పంతోని యావత్ భారతదేశంలో, కేవలం భారతదేశం కాదు ప్రపంచ దేశాలలో హిందువులు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడి నుంచి కూడా భారతదేశానికి మాల ధరించి స్వామివారి దర్శన నిమిత్తం వస్తూ ఉంటారు. బాధాకరమైన విషయం ఏంటంటే కేరళ కమ్యూనిస్టు భావజాలంకి అడ్డా. కొన్ని సంవత్సరాల నుంచి కూడా కేరళ ఏదైతే లెఫ్టిస్ట్ కంట్రోల్లో ఉండడం వల్ల అక్కడ ఉన్న ఏదైతే అయ్యప్ప స్వామి తీర్థక్షేత్రాన్ని ఏమాత్రం డెవలప్ చేసిన ఆనవాళ్ళు లేవు. ఎన్నో సందర్భాల్లో ట్రావెన్కోర్ దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు దేవాలయం మాకు అప్పచెప్పండి, మేము దాన్ని పూర్తి నియంత్రణ చేసి దాన్ని అభివృద్ధి చేస్తాము అంటే కేరళ ప్రభుత్వానికి కేవలం అక్కడి నుంచి వచ్చే హుండీ మీదనే దృష్టి తప్ప అక్కడ కనీస సౌకర్యాలు ఇవ్వాలనే ఎప్పుడు కూడా ఆలోచన లేదు. పోతే అక్కడున్న ముఖ్యమంత్రికి ఎంత దుర్మార్గుడు అంటే ఆ దైవం పట్ల, దైవ సంబంధించిన ఏదైతే కట్టుబాట్ల పట్ల, ఇంతకుముందు మహిళలకు ఎందుకు మహిళా వయసులో ఉన్న మహిళలకు దేవాలయ ప్రవేశం ఎందుకు లేదు అని కొందరు ఆ భగవంతుని మీద విశ్వాసం లేని మహిళలు మేము కూడా మాలేసుకుని దేవాలయంకి వస్తాము అని ఛాలెంజ్ చేసినప్పుడు దుర్మార్గమైనది ఏంటంటే అక్కడ స్థానికంగా ఉన్న పోలీస్ యంత్రాంగము వాళ్ళని దగ్గరుండి దేవాలయ ప్రవేశం చేయించింది. ఆ మహిళలు ఎవరైతే దేవాలయ ప్రవేశం చేసిండ్రో వాళ్ళు ఆ నైతిక బ్రహ్మచర్యం సంబంధించిన ఏదైతే నియమాలు ఉంటాయో ఆ నియమాలను ఉల్లంఘించుకొని కూడా దేవాలయ ప్రవేశం చేశారు. వాళ్ళందరూ కూడా మద్యం సేవించిన ఫోటోలు కూడా పత్రికా మాధ్యమంగా రావడం జరిగినాయి. కానీ ప్రభుత్వము ఎప్పుడు వాళ్ళందరికీ కూడా వెంట ఉండి దర్శనం చేపించిన దాఖలాలు. అంటే ఎక్కడో ఒక చోట ప్రపంచంలో భారతీయ దేశం సంబంధించిన ఏదైతే ధర్మం, సిద్ధాంతం, సంస్కారాలు ఏవైతున్నాయో దాన్ని ఎక్కడో కొంచెం దాడి చేయాలి. ఆ కమ్యూనిస్ట్ భావాజాలంతో ఆధారంగా అక్కడ ఉన్న ఏదైతే పద్ధతులు ఉన్నాయో దాని మీద దాడి చేసే క్రమంలోనే ఈ రకమైన కేరళ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దాన్ని ఒక సాధారణ హిందూగా నేను హెచ్చరిస్తున్నా, కేరళ ప్రభుత్వము కేవలము ఆ అయ్యప్ప స్వాములు ఇచ్చే హుండీ నుంచి వచ్చే ఏవైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు ఆశ ప-, ఆశ తప్ప, అరే డబ్బులు తీసుకుంటే తీసుకోను కానీ కనీసం ఎవరైతే భక్తులు అక్కడికి వస్తున్నారో వాళ్ళకి సరైన రీతిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తేనే బాగుంటది. అక్కడ ఏవైతే భక్తులు వస్తున్నారో తిండికి అయ్-, అతే అన్నమో రామచంద్ర అని అటు ఇటు వెతుకుతుంటే ఎవరికి అన్నం దొరకదు, మంచినీళ్ళు వ్యవస్థ లేదు, మరుగుదొడ్ల వ్యవస్థ లేదు. అవన్నీ కూడా ఖచ్చితంగా తెలంగాణ అక్కడున్న కేరళ ప్రభుత్వం, అక్కడున్న ముఖ్యమంత్రి హిందువుల మనోభావాలను గౌరవించి అన్ని స్వాములు అయ్యప్పలు ఎవరైతే అక్కడ దేవాలయ దర్శన నిమిత్తం వస్తున్నారో వారికి అన్ని కూడా సౌకర్యాలు ఇవ్వాలని మేము ఆ తే-, కేరళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.